Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా వివరాలను స్పష్టంగా మీకు తెలియజేస్తాను. సో 50 ఏళ్ల పెన్షన్ ఎవరికి వస్తుంది, ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలాంటి పత్రాలు అవసరం, దరఖాస్తులు ఎప్పుడు ప్రారంభమవుతాయి వంటి అన్ని అంశాలను పూర్తిగా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, AP మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో 50 ఏళ్ల పెన్షన్కి సంబంధించి ముందుగా అర్హతల విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ నెలవారీ ఆదాయం 10,000 లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో 12,000 లోపు ఉండాలి. మాగాణి భూమి 3 ఎకరాలు లేదా మెట్ట భూమి 10 ఎకరాలకు మించకూడదు. కుటుంబంలో 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు అర్హులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న వారు అర్హులు కాదు. నెలకు 300 యూనిట్లకు మించి కరెంటు వినియోగం ఉంటే అనర్హులు. పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులకు మించిన ఇల్లు లేదా స్థలం ఉంటే కూడా అర్హత ఉండదు. ఈ ప్రమాణాలు పూర్తి చేస్తేనే దరఖాస్తు చేసే అవకాశం ఉంటుంది. సో ఇక పెన్షన్ రకాల విషయానికి వస్తే సాధారణంగా వృద్ధాప్య పెన్షన్ 60 సంవత్సరాలు నిండిన వారికి మంజూరు చేస్తారు. అయితే ఎస్టీ, ఎస్సీ మరియు బీసీ వర్గాలకు చెందిన వారికి 50 సంవత్సరాలు పూర్తయితేనే వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేసే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా ఒంటరి మహిళలు 50 సంవత్సరాలు పూర్తి చేసిన తరువాత పెన్షన్ పొందవచ్చు. సో ఇందుకోసం మండల తహసీల్దార్ జారీ చేసిన ఒంటరి మహిళా సర్టిఫికేట్ అవసరం. నేత కార్మికులు అంటే చేనేత వృత్తిలో ఉన్నవారు 50 సంవత్సరాలు పూర్తి చేసిన వెంటనే పెన్షన్కి అర్హులు. వీరికి చేనేత శాఖ ధృవీకరణ పత్రం లేదా గుర్తింపు కార్డు అవసరం. గీత కార్మికులు లేదా గౌడ వృత్తిలో ఉన్నవారు కూడా 50 సంవత్సరాలు పూర్తయితే సంబంధిత ధృవీకరణ పత్రంతో పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
సో వితంతు మహిళలు 18 సంవత్సరాలు పైబడిన వారు భర్త మరణించినట్లయితే వితంతు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ లేదా మెడికల్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే దివ్యాంగ పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. సో అవసరమైన పత్రాలు వచ్చేసి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, అవసరమైతే సదరం లేదా మెడికల్ సర్టిఫికేట్ తప్పనిసరి. దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాలు లేదా మండల స్థాయి కార్యాలయాలు స్వీకరించబడతాయి. సో ఈ 50 ఏళ్ల పెన్షన్ల దరఖాస్తులు ఈ ఫిబ్రవరి చివరి వారంలో అంటే ఫిబ్రవరి 30వ తేదీ వచ్చేలోపు లేదంటే కనుక వచ్చే నెల మార్చి నుంచి అయినా ప్రారంభించే అవకాశం ఉందని సమాచారం. సో అదేవిధంగా ప్రతి జిల్లాకు 200 కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉందని, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ బాధితులు, దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో కొత్త పెన్షన్లు మంజూరు చేసే దిశగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. సో అధికారిక ప్రకటన వెలువడిన వెంటనే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇదే 50 ఏళ్ల పెన్షన్లపై ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న పూర్తి సమాచారం అన్నమాట. సో ఈ వివరాలు మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.